అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు చూపిస్తున్న కర్రీ అయితే ముల్లంగి ఆకులతో చేసిన కర్రీ. మా సైడ్ అయితే సొత్తు దుంపలు, సొత్తు కూర అంటారనమాట దీన్ని. radish అంటారు కదా అది. ఆంధ్ర సైడ్ ఎక్కువ ఈ కర్రీ వండుతారు. ఓన్లీ ఆకులు ఆకులు ఒక దుంప మాత్రమే వేశాను. వేసి ఇలా కర్రీలా చేశాను. ట్రెడిషనల్ టైప్లో అప్పుడు మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు. చాలా బాగుంటుంది కర్రీ, మన హెల్త్కి కూడా చాలా మంచిది. మేము చిన్నప్పుడు ఎక్కువ చేసేవాళ్ళు, ఇప్పుడు చేస్తున్నారో లేదో మరి పల్లెటూరులో. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. అది నేను ఎలా చేశాను అనేది మీరు చూసేయండి. కర్రీలో వేయాల్సినవన్నీ సమానంగా వేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది టేస్ట్. రెండు సుత్తుంపలు ఆకులు ఉంటాయి కదా, ఆకులు తీసుకున్నాను. ఒక దుంప వదిలేసాను, ఒక దుంప వేసాను అనమాట. ముందు ఆకులు కట్ చేసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఆ దుంప ఆ పైన పొట్టంతా గీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ఆకులో వేసుకోవాలన్నమాట. ఒక దుంప మాత్రమే వేసాను నేను. ఆల్రెడీ దుంప ఆకులు కట్ ఒకసారి కడిగాను, మళ్ళీ ఒకసారి అందులో నీళ్లు వేసి కడిగేసేయాలి. ఒక పాత్ర స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక లీటర్న్నర వరకు వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి కట్ చేసి పెట్టుకున్న ఈ ఆకు, ఈ దుంపలు ఆ నీటిలో వేసి ఉడికించుకోవాలి. ఎక్కువ ఈ వర్షాకాలంలోనే దొరుకుతుంది ఆకు. అప్పుడు సైకిల్ మీద తీసుకొచ్చి అమ్మేవాళ్ళు అనమాట. తోటకూర ఇది, ఈ సొత్తు దుంపల కూర ఇది అమ్మేవాళ్ళు. ఇప్పుడు కూడా అమ్ముతున్నారు అనుకుంటా. వీటికి కొంచెం తిక్కుగా కర్రీ రావడం కోసం రెండు పిడికిళ్ళ వరకు రైస్ నానబెట్టుకోవాలి. ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఈ బౌల్లోనే వాటర్ వేసేసి ఒక లీటర్ లీటర్న్నర వాటర్ వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసేసాను. వేసి ఆ నీటితో ఒకసారి కడిగి ఆ బౌల్లో వేసి ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్ అయితే పదిహేను నిమిషాలు పడుతుంది, హై ఫ్లేమ్లో అయితే పది నిమిషాల లోపే ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత వార్చి పెట్టుకోవాలి. ఈ కర్రీకి కావాల్సింది ఒక ఆనియన్, అల్లం వెల్లుల్లిపాయ కొంచెం తీసుకోవాలి. చింతపండు కూడా కొంచెం, ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఆ పులుపు వేసుకోవాలన్నమాట. ఉప్పు పసుపు వేసిన నీటిలో ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టి మంట కొంచెం లో ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టేస్తే మె ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత వార్చి పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అయితే నిమ్మకాయ సైజ్ అంతా చిన్న చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక ఆనియన్, కొంచెం అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. ఇది మిక్సీకి వేసి పెట్టుకోవాలన్నమాట కర్రీ కర్రీ కోసం. ఇక పది నిమిషాల లోపే ఈ విధంగా ఉడికిపోయినాయి. ఇవి ఒక జల్లబుట్టలో తీసుకోవాలి. ఆ వాటర్ అంతా వంపేసేయాలి. ఈ మిక్సీకి వేసుకోవాలి. నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ముందు కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ రుబ్బు పెట్టుకున్నాం కదా, అది వేసి ఫ్రై చేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా వేసాను, వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అది బాగా ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఆవాలు జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత, ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం ఆ కర్రీకి సరిపోను వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఆ ఉడికించి పెట్టుకున్న ఆకుకూర ఉంటుంది కదా, అది ఇందులో వేసి కలిపేసుకొని చింతపండు రసం ఇందులో పిండుకోవాలి. మా అత్తయ్య అయితే ఈ కర్రీస్ అన్నీ బాగా చేసేదంట, ఓల్డ్ కర్రీస్ అన్నీ. గుమ్మడికాయ ఒకటి, తర్వాత పనసకాయ కూర ఒకటి, ఈ సొత్తు దుంపల కూర చాలా బాగా చేసేదట. మా చిన్న అత్తయ్య వాళ్ళు ఇప్పటికీ చెప్తుంటారు మీ అత్తయ్య చాలా బాగా చేసేదని. నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను, కానీ చాలా బాగా వచ్చింది కర్రీ టేస్ట్ అయితే. కారం, ఉప్పు, పసుపు సరిపోను వేసుకోవాలి. వేసుకుని ఈ ఆకులు దుంపలు ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని చింతపండు రసం తీసి వేసుకోవాలి. ఆ చింతపండు రసం వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఆల్రెడీ నానబెట్టి పెట్టే పెట్టాం కదా బియ్యం, అవి మిక్సీకి వేసుకొని మెత్తగా రెండు పిడికిళ్ళ బియ్యం మాత్రం కొంచెం నలగలేదనమాట. ఇంకందుకు అవి కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని వడకట్టేసాను అనమాట. వడకట్టేసి కొంచెం థిక్ రైస్ ఫ్లోర్ లాగా తీసుకున్నాను అనమాట ఆ వాటర్ని. ఈ కర్రీ అంతా ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత ఆ రైస్ ఫ్లోర్ ఇందులో వేసుకోవాలి. వేసుకొని దగ్గరికి కలిపేసుకోవాలి. చింతపండు వేసాం కదా, ఒక ఉడుకు రానిచ్చిన తర్వాత ఆ బియ్యం గంజి ఉంటుంది కదా, అది వేసుకోవాలి. కొన్ని బియ్యం, చాలా తక్కువ బియ్యం మిక్సీ జార్లో వేయటం వల్ల అది మెత్తగా అవ్వలేదన్నమాట. మరి కొంచెం వాటర్ వేసేసి ఫిల్టర్ చేసేసాను. ఫిల్టర్ చేసేసి ఆ పిప్పి లాంటిదంతా బయట ఉంచేసి ఆ గింజి చిక్కటి గింజలా దిగిందంతా ఈ కర్రీలో వేసుకోవాలి. మామూలుగా అయితే పిండి కలిపి వేసుకుంటాం వరిపిండి. వరిపిండి కంటే ఇలా బియ్యం నానబెట్టి అది రుబ్బితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక అందుకు అలా చేశాను అనమాట. ఇలా ఫిల్టర్ చేసేసాను. తిక్కగా వచ్చేసింది అనమాట కిందకి పిండి. అది కర్రీలో వేసుకుంటే కొంచెం థిక్నెస్ వచ్చేస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కంపల్సరీగా రైస్ ఫ్లోర్ ఈ కర్రీకి వేస్తేనే బాగుంటుంది. చింతపండు రైస్ ఫ్లోర్ కల కరెక్ట్గా వేసుకుంటే బాగుంటుంది. వేసుకునే ఆ రైస్ ఫ్లోర్ వేసే బిట్ అయితే మిస్ అయ్యింది. చిన్న బెల్లం ముక్క వేసాను. రైస్ ఫ్లోర్ వేసిన తర్వాత కర్రీ అనేది ఇలా థిక్గా తయారవుతుంది. అయిన తర్వాత చిన్న బెల్లం ముక్క వేసేసాను. చింతపండు వేసాం కదా, బెల్లం ముక్క కంపల్సరీగా వేయాలి. అలా వేసి ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసేయడమే. ఇది చల్లారిన తర్వాత మరి కొంచెం థిక్ అవుతుంది. ఈ విధంగా ఉండేటప్పుడే స్టవ్ కట్టేసేయాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఓల్డ్ కర్రీ, చాలా హెల్దీ కూడాను. ఇప్పుడు పల్లెటూరులో చేస్తున్నారో లేదో కానీ చాలా బాగుంటుంది కర్రీ. ఈ ఆకులో మంచి పోషకాలు ఉంటాయి, మన హెల్త్కి చాలా మంచిది.